Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎం కుమార్. ఈరోజు ఇంకో లాంగ్ రీడ్ చేస్తున్నామండి. లాంగ్ రీడ్లో సో చాలా మెసేజ్లు అడుగుతూ ఉంటారండి. కొన్ని సందర్భాల్లో హోప్లెస్ అవుతూ ఉన్నామండి, వర్రీ అవుతున్నాం. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అయినా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినా చాలా హోప్లెస్ అవుతున్నామండి. సో యూనివర్స్ ఎలాంటి హోప్ ఇస్తుంది మాకు, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది అనేది చాలా మెసేజెస్లో అడుగుతూ ఉన్నారు. సో చూద్దామండి ఈరోజైతే సో ఆ ప్రాబ్లంకి సంబంధించి మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేద్దామండి. యూనివర్స్ ఎలాంటి హోప్ ఇస్తుంది మనకి? సో చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అయినా, లో విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో, బిజినెస్లో, ఎలా ఏ ఏ సెక్టర్లో అయినా సరే అండి, ఏదైనా ప్రాబ్లమ్స్ అరైజ్ అయినప్పుడు జనరల్గా హోప్లెస్ అవుతూ ఉంటాం. సో ఫ్యామిలీ పరంగా కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివచ్చు, లేదంటే మీకు మీ పర్సన్కి మధ్య అరైజ్ అయినటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానివచ్చు. సో ఇలాంటి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే హోప్లెస్ అయిపోతూ ఉంటాం. సో నిజంగా ప్రాబ్లం సాల్వ్ అవుతుందా అవదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాం, ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటాం ప్రాబ్లం గురించి. సో చాలా వర్రీ అవుతూ ఉంటాం, కొన్నిసార్లు డిసప్పాయింట్ అవుతూ ఉంటాం. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి జనరల్గా. యూనివర్స్ని అడుగుదామండి, యూనివర్స్ మరి ఎలాంటి మనకు హోప్ ఇస్తుంది, ఒక హోప్ మరి యూనివర్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తుంది మనకి, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, యూనివర్స్ బ్లెస్ చేస్తుందా, ఏం చేస్తుంది, సో యూనివర్స్ మనకి సో టెన్ కార్డ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది ఈరోజు మనం లాంగ్ రీడ్లో అయితే చేస్తున్నామండి. సో లైఫ్లో జనరల్గా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. సో ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేస్తూ మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. సో చూద్దామండి మనకి యూనివర్స్ అయితే ఓవరాల్గా మనకి ఎలాంటి మెసేజ్ అయితే ఇస్తుంది. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మనం హోప్లెస్ అయిపోతాం. సో ఎలా సాల్వ్ చేయాలి ప్రాబ్లమ్స్, ఎలా ముందుకెళ్ళాలి, ఇవన్నీ కూడా జనరల్గా థింక్ చేస్తూ ఉంటామండి. సో చూద్దాం ఈరోజైతే మనకి మరి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. టెన్ కార్డ్స్ యాజ్ యూజువల్ అండి, టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ వీడియోస్ మనకు అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంకా లాంగ్ వీడియోస్ రాబోతూ ఉన్నాయి. సో ఎలాంటి కామెంట్ వచ్చినా వాటికి సంబంధించి మనం అయితే లాంగ్ రీడ్స్ చేస్తూ ఉన్నాం, ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you thank you very much. So చూద్దామా, మనమైతే టెన్ కార్డ్స్ తీద్దామండి. సో కొన్ని సందర్భాల్లో మనం చాలా హోప్లెస్ అవుతూ ఉంటామండి, చాలా వర్రీ అవుతూ ఉంటాం. సో యూనివర్స్ మనకి ఎలాంటి మెసేజ్ ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది అయితే ఈరోజు మనం అయితే చూద్దాం. ఓకే, సో టెన్ కార్డ్స్ తీద్దాం. ఓకే, యాజ్ యూజువల్ అండి, ఫస్ట్ అండ్ లాస్ట్ తీద్దాం. ఓకే, సో ఎలాంటి మనకు ఒక హోప్ ఇస్తుంది యూనివర్స్, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఎలాంటి మెసేజ్ ఇస్తుంది యూనివర్స్ మనకి ఈరోజు అయితే మనం చూద్దామండి. సో ఖచ్చితంగా యూనివర్స్ ఒక గుడ్ మెసేజ్ అయితే ఇవ్వబోతుంది మన యొక్క వర్రీకి, మన యొక్క హోప్లెస్కి యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజ్ వస్తుంది. So and five, six, seven, eight, nine, ten. Okay, so friends మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం. కొన్ని సందర్భాల్లో హోప్లెస్ అవుతూ ఉంటాం, సో డిసప్పాయింట్ అవుతూ ఉంటాం. సో ఏదైనా ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయి, ప్రాబ్లమ్స్ ఇంకా సాల్వ్ అవుతుందా అవదా, ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం ఏదైనా అరైజ్ అవుతుందా, ఫైనాన్షియల్గా అయినా, హెల్త్ పరంగా అయినా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే అంటే కొన్నిసార్లు హోప్లెస్ అయిపోతాం. సో ఇంకా మనం ఏం చేయలేమన్నటువంటి సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. యూనివర్స్ మనకి ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, యూనివర్స్ మనకి ఎలాంటి హోప్ ఇస్తుంది. సో మనమైతే టెన్ కార్డ్స్ తీసామండి. టెన్ కార్డ్స్లో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, యూనివర్స్ మనకి ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది అనేది మనమైతే ఫుల్ రీడ్ చేయబోతున్నాం. ఓకే, సో ఫ్రెండ్స్ మీ సపోర్ట్ ఉండాలండి. మనకన్నీ లాంగ్ రీడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఖచ్చితంగా లాంగ్ రీడ్స్ని వాచ్ చేయండి. మీకు వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ చూద్దాం ఎలాంటి హోప్ ఇస్తుంది మనకి యూనివర్స్. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో కొన్ని సందర్భాల్లో మనం ఏదైతే హోప్లెస్ అవుతూ ఉన్నామో, మనం ఏదైతే వర్రీ అవుతున్నామో, ప్రాబ్లమ్స్కి సంబంధించి ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నామండి, ప్రాబ్లమ్స్ గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాం, యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్, మీకు ఉండేటువంటి వర్రీస్ మీరు ఎప్పుడైనా డిసప్పాయింట్ అయినా అలాంటి సిచ్యువేషన్స్ అరైజ్ అయినప్పుడు సో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. సో ఒక ఒక టీం వర్క్ తోటి ముందుకెళ్ళండి, షేర్ చేసుకోండి. అది మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, లేదు మీ ఫ్రెండ్స్ అయినా, మీ పర్సన్ అయినా, ఎవరైనా సరే మీరు షేర్ చేసుకోండి అని చెప్తుంది. సో ఖచ్చితంగా ఒక షేరింగ్ సిచ్యువేషన్ తోటి ముందుకెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉంది. సో ఎప్పుడైతే మన ప్రాబ్లమ్స్ని మనం షేర్ చేసుకుంటామో సో హోప్లెస్ అయినటువంటి సిచ్యువేషన్స్లో కూడా మనకు కొంత ధైర్యం అనేది వస్తుంది. సో ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి మనకు కావాల్సినటువంటి ఒక మోరల్ సపోర్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైతే మోరల్ సపోర్ట్ వచ్చిందో మన మీద మనకు ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. సో ఆటోమేటిక్గా మనం ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి, ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళటానికి సో పాసిబిలిటీ అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది మనకి. యూనివర్స్ మంచి ఇన్ఫర్మేషన్ పంపిస్తూ ఉంది మనకి. హోప్లెస్ అవుతూ ఉన్నారు. హోప్లెస్ అవటానికి చాలా సంద సిచ్యువేషన్స్ రీజన్ అవుతూ ఉంటాయి లైఫ్లో. చాలా సందర్భాలు వస్తూ ఉంటాయి. ఒకదాని తర్వాత హ్యాపీనెస్ రావచ్చు, తర్వాత సాడ్నెస్ రావచ్చు, హ్యాపీనెస్ రావచ్చు, ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి లైఫ్ సైకిల్లో సో తిరుగుతూ ఉంటాయి. సో కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా మనం వర్రీ అవుతాం, డిసప్పాయింట్ అవుతూ ఉంటాం. మనం అనుకున్నవి అవ్వకపోవచ్చు. మనం తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ అనేవి కొన్ని సందర్భాల్లో అవి ఫెయిల్ అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో సక్సెస్ అవ్వచ్చు, బట్ చెప్పలేం. కానీ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే, మీరు ఎప్పుడైనా వర్రీ అవుతున్నా, మీరు ఎప్పుడైనా సరే హోప్లెస్గా అయినా సరే సో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, షేర్ అయినా, మీ చిల్డ్రన్స్ అయినా, ఎవరికైనా సరే, మీ పర్సన్కైనా ఎవరికైనా సరే సో ఖచ్చితంగా సంథింగ్ షేర్ చేసుకోండి. సో షేర్ చేసుకొని ఖచ్చితంగా ఒక ప్లాన్స్ అయితే తయారు చేసుకోండి. మంచిగా వాళ్ళతోటి షేర్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక సపోర్ట్ రావడానికి, ఒక మోరల్ సపోర్ట్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ మోరల్ సపోర్ట్ ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకి తీసుకొని వెళ్తుంది. మిమ్మల్ని కొద్దిగా హోప్, మీకు కొద్దిగా హోప్ క్రియేట్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ యూనివర్స్ గైడ్ చేస్తూ ఉందండి. యూనివర్స్ మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి ఆ మోరల్ సపోర్ట్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు ఫ్యూచర్లో ఇంకా ముందుకి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటానికి సో ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ అయితే సో ఒక మంచి గైడెన్స్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్, సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ జనరల్గా మనం ఎందుకు మనం హోప్లెస్గా అవుతాం, ఎందుకు వర్రీ అవుతాం, ఎందుకు డిసప్పాయింట్ అవుతాం అంటే మనందరికీ తెలిసిన విషయమేనండి. ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉంటాయి, చిన్న ప్రాబ్లమ్స్ అయినా పెద్ద ప్రాబ్లమ్స్ అయినా. సో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ లైఫ్లో ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. సో మ్యారేజ్కి సంబంధించిందైనా, ఫ్యామిలీకి సంబంధించిందైనా, చిల్డ్రన్కి సంబంధించిందైనా, మీ పర్సన్కి సంబంధించిందైనా, సో విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎలాంటి సెక్టార్లో అయినా సరే ప్రాబ్లమ్స్ అనేవి జనరల్గా అరైజ్ అవుతూ ఉంటాయి. మనం అనుకున్న అనుకున్న టైంకి అనుకున్నట్లుగా జరగకపోవచ్చు, కొన్ని సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అవ్వచ్చు. బట్ అలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఇది బిజినెస్ అయితే కొంతవరకు మనకి సో ఎఫెక్ట్ అవ్వచ్చు, లాస్ రావచ్చు. లేదు బిజినెస్లో కొన్ని సందర్భాల్లో ప్రాఫిట్ ప్రాఫిట్ రావచ్చు. ఏ సందర్భాల్లో అయినా సరే, అది ప్రాఫిట్ అయినా లాస్ అయినా, ఎలాంటి సందర్భాల్లో అయినా సరే మనకు కొంత హోప్ అనేది ఉండాలి. సో మళ్ళీ సక్సెస్ అవ్వగలం, మళ్ళీ ముందుకు వెళ్ళగలం అనేటువంటిది సో ఉండాలి. సో డిసప్పాయింట్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి.
సో ఆ డిసప్పాయింట్మెంట్ అయినా సరే సో ఒక హోప్ తోటి మనం ముందుకెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ అనేది సో ఉంటుంది. ఖచ్చితంగా మన ఇక్కడ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఎక్కడ ప్రాబ్లం అరైజ్ అయింది అనేది ఫస్ట్ తెలుసుకోమని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది. సో ప్రాబ్లం ఎక్కడ అరైజ్ అయింది, దాన్ని మనం ఎలా సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, సో అది మనకి మనం సోల్ సెర్చ్ చేసుకోవాలండి. సో ఎప్పుడైతే మనం మనకి మనం సోల్ సెర్చ్ చేసుకుంటాం ఆటోమేటిక్గా ప్రాబ్లంకి సంబంధించినటువంటి సొల్యూషన్ అనేది రావడానికి సో చాలా సింపుల్ అవుతుంది. ఖచ్చితంగా సొల్యూషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో మనకి మనం ఒక సోల్ సెర్చ్ అనేది చేసుకోవాలి. సో ఎక్కడ ప్రాబ్లం అరైజ్ అయింది, ఎలా అరైజ్ అయింది, సో ఖచ్చితంగా రిగ్రెట్ అవ్వాలి ప్రాబ్లంకి సంబంధించి, మన మిస్టేక్స్కి సంబంధించి ఖచ్చితంగా అందరితోటి షేర్ చేసుకోవాలి. యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, అందరితోటి షేర్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ముందుకెళ్తారు, సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ కూడా ఒక మంచి మనకి గైడెన్స్ అయితే సో ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ చూద్దాం. అండ్ డ్రీమ్, మనకి చాలా మనసులో చాలా కోరికలు ఉంటాయండి, చాలా కోరికలు ఉంటాయి. సో ప్లాన్స్ ఉంటాయి, చాలా ప్లాన్స్ని మనం తయారు చేసుకుంటూ ఉంటాం. ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటాం. కొన్ని ఊహలు ఉంటాయి, ఫైనాన్షియల్గా ఇలా ఉండాలి అని చెప్పేసి కొన్ని మనం ఆ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉంటాం. బట్ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అవ్వకపోవచ్చు. ఆ సిచ్యువేషన్స్లో కొంత ఫియర్ ఉంటుంది మనకి, కొంత యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటాం, కొంత హోప్లెస్గా అవుతాం, కొంత వర్రీ అవుతూ ఉంటాం. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా ఎందుకు మనం హోప్లెస్ అవుతాం, ఎందుకు వర్రీ అవుతాం అంటే కొన్ని రీజన్స్ మనకి యూనివర్స్ చెప్తూ ఉంది. మనం ఏ ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటామో, ఏ ఫ్యూచర్కి సంబంధించినటువంటి మన ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటామో అవి మన మనసులో ఉండేటువంటి డ్రీమ్స్ అన్ని సందర్భాల్లో నెరవేరకపోవచ్చు. సో మన ప్రపోజల్స్ అన్ని సందర్భాల్లో యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఇవన్నీ కూడా మనలో ఒక హోప్లెస్ని, మనలో ఒక వర్రీని క్రియేట్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ మనసులో ఉండేటువంటి డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ డ్రీమ్స్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోవడానికి సో ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయండి, ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే వేయండి. సో ఖచ్చితంగా ఇప్పుడు కూడా డ్రీమ్స్లో ఉండిపోవద్దు, వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ట్రై చేయమని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ఒక ప్రయత్నం అయితే మీ వంతు ప్రయత్నం అయితే సో ఖచ్చితంగా మీరు చేయండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక మంచి చక్కని గైడెన్స్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో అదే కాదు, యూనివర్స్ చెప్తూ ఉంది, ఎప్పుడైతే యాంగ్జైటీగా ఫియర్గా మనం ఫీల్ అవుతూ ఉన్నామో, హోప్లెస్గా మనం ఫీల్ అవుతూ ఉన్నామో, ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడు అరైజ్ అయినా సరే ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి, మీ పర్సన్ తోటి షేర్ చేసుకోండి. వాళ్ళ దగ్గర నుంచి కొంత మనకు మోరల్ సపోర్ట్ అనేది రావచ్చు. ఆ మోరల్ సపోర్టు సో ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్ని రెడ్యూస్ చేయడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే సో మనకు ఖచ్చితంగా మనకి ఆ ఫస్ట్ రీడ్లోనే, ఫస్ట్ కార్డ్ రీడ్లోనే సో యూనివర్స్ అయితే మనకి మంచి గైడెన్స్ అనేది సో ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ కూడా ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు కూడా సో మా వ్యూవర్స్ మీద ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నామండి. అండ్ ఇంకా చెప్తూ ఉన్నాం, కొన్ని కొన్ని సందర్భాల్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, అది ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి వచ్చేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, సో సొసైటీ నుంచి వచ్చేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, ఇవన్నీ కూడా మనం ఫాలో అవుతూ ఉంటాం. ఖచ్చితంగా మన హార్డ్ వర్క్ ఏదైతే ఉందో మన హార్డ్ వర్క్ మనం చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. అయినా సరే ప్రాబ్లమ్స్ అనేవి కొన్ని సందర్భాల్లో అరైజ్ అవుతూ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా కొంత మనం వర్రీ అవుతూ ఉంటాం, అలాంటి సిచ్యువేషన్స్లో కూడా థింక్ చేస్తూ ఉంటాం. బట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా సో మీకు ఒక మంచి రెస్పెక్ట్ రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా హోప్ తోటి ఉండండి, హోప్లెస్ అవ్వద్దు. మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ఆ ప్లాన్స్ ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో మీ మాట ఖచ్చితంగా ఒక గౌరవం అనేది ఉంటుంది, మీ మాటకి వాల్యూ అనేది పెరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తూ ఉందండి. చాలా కంట్రోల్డ్గా ఉన్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ఆలోచిస్తూ ఉన్నారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అరేజ్ అయినా, అది విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలు ఎలాంటి ప్రాబ్లమ్స్ అరేజ్ అయినా సరే సో కొంత ఫీరు, కొంత హోప్లెస్గా ఉన్నారు. సో ఖచ్చితంగా కంట్రోల్డ్గా ఉండండి, బ్యాలెన్స్గా ఉండండి. యూనివర్స్ మనకి మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. బ్యాలెన్స్డ్గా ఉండండి, ఎక్కడా కూడా యాంగ్జైటీ అవ్వద్దు, హోప్లెస్గా అవ్వద్దు. యూనివర్స్ ఖచ్చితంగా మీకు ఒక హోప్ ఇస్తుంది. యూనివర్స్ ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటుంది. సో ఖచ్చితంగా మీరు హోప్లెస్ అవ్వద్దు, హోప్ తోటి ఉండండి. మీకు ఒక మంచి గుడ్ డేస్ రాబోతూ ఉన్నాయి, మంచి డేస్ రాబోతూ ఉన్నాయి. సో మీరు ఇచ్చేటువంటి ఐడియాస్ కానీ మీకు కానీ ఒక మంచి రెస్పెక్ట్ రాబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు ఒక మంచి చక్కటి మెసేజ్ అయితే ఇవ్వబోతూ ఉందండి. చాలా ఎనర్జెటిక్గా ముందుకెళ్తూ ఉన్నారు, ఒంటరి ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, చాలా ఎనర్జెటిక్గా ముందుకెళ్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఒక ఒక ఎయిమ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. బట్ కొన్ని సందర్భాల్లో హోప్లెస్ అవుతూ ఉన్నారు. నిజంగా మనం అచీవ్ చేయగలమా, నిజంగా మనం సాధించగలమా, ఇన్ని ప్రయత్నాలు చేసాం. సో మ్యారేజెస్ కోసం వెయిట్ చేసేవాళ్ళైతే సో ఇన్ని ప్రయత్నాలు చేసాం, సో ఇప్పటికీ మనకి సెట్ అవ్వలేదు అని చెప్పేసి కొన్ని కొన్ని కొంత హోప్లెస్గా అవ్వటం, కొంత వర్రీ అవ్వటం, సో ఇలాంటివి జనరల్గా జరుగుతూ ఉంటాయి అని చెప్పి. బట్ యూనివర్స్ ఇస్తూ ఉందండి. సో మీ ప్రయత్నం ఏదైతే ఉందో మీ ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సో చాలా ఎనర్జెటిక్గా ముందుకెళ్తూ ఉన్నారు, ఒక హోప్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు, చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారు. అలానే వెళ్ళండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. యూనివర్స్ నుంచి ఒక మంచి మెసేజ్ అయితే అందుతూ ఉంది. సో మీరు వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా చాలా ధైర్యంగా వేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో హోప్లెస్ అవుతున్నారు, కొంత వర్రీ అవుతున్నారు, కొంత యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు. నిజంగా ఇది సక్సెస్ అవుతుందా అవదా, ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, ఈ బిజినెస్ సక్సెస్ అవుతుందా అవదా అని చెప్పి ముందుగానే కొంత వర్రీ అవుతున్నారు. సో కాబట్టి అలాంటి వర్రీస్ వద్దండి. సో ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి ఒక అడుగు ముందుకేయండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు. సో మంచి ప్లాన్స్ తయారు చేసుకోండి, ఆ ప్లాన్స్ ప్రకారం ముందుకెళ్ళండి, ఒక ఎనర్జెటిక్గా ముందుకెళ్ళండి.
మీరు వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా మిమ్మల్ని సక్సెస్ వైపుకి తీసుకొని వెళ్తుంది. సో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మీ మీద ఉంటాయి. సో యూనివర్స్ కూడా మంచిగా బ్లెస్ చేస్తూ ఉందండి, గైడెన్స్ ఇస్తూ ఉంది. సో ఎందుకు వర్రీ అవుతున్నారో చెప్తూ ఉంది, ఎలా ఉండాలో కూడా యూనివర్స్ చెప్తూ ఉంది. ఖచ్చితంగా మీరు ఒక ప్యాషనేట్గా ముందుకెళ్తూ ఉన్నారు, ఒక ఎయిమ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, ఒక లక్ష్యంతో ముందుకెళ్తూ ఉన్నారు. ఇది సాధించాలి అనేటువంటి ఒక డ్రీమ్ అయితే మీ మనసులో ఉంది. చిన్న ఆందోళన, అది సాధించగలమా లేదా అనేటువంటి ఒక చిన్న ఆందోళన. సో ఆ ఆందోళన సో దా కొంత మీకు హోప్లెస్ అవుతున్నారు, కొంత వర్రీ అవుతూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది, ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి. సో యూనివర్స్ కూడా మనకి మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక ఒక లాంగ్ టర్మ్ వ్యూ ఉంది. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మనం ఫస్ట్ కార్డ్ నుంచి రీడ్ చేస్తూ ఉన్నామండి. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. వర్క్కి సంబంధించి మీరు ఎక్కడ బ్యాక్ స్టెప్ వేయట్లేదు. బట్ చిన్న మనసులో భయాందోళన, సో ఏమవుతుంది, ఎలా ఉంటుంది, ప్రమోషన్స్ కోసం సో వస్తాయా రావా, మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, మనల్ని రికగ్నైజ్ చేస్తారా చేయరా. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న మనకి వర్రీగా వర్రీ అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు హోప్లెస్ అవుతూ ఉంటాం, ఇంత కష్టపడ్డాం, రిజల్ట్ ఎలా ఉంటుంది, రిజల్ట్ పాజిటివ్గా ఉంటుందా ఉండదా అని చెప్పేసి. సో ఖచ్చితంగా లేదు, బిజినెస్ స్టార్ట్ చేసాం, ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాం, సో ఇన్వెస్ట్మెంట్ సక్సెస్ అవుతుందా అవదా, రిజల్ట్ ఎలా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుందా ఉండదా అని చెప్పేసి ఇవన్నీ కూడా మనల్ని హోప్లెస్గా ఈ ఈ ఏదైతే నెగిటివ్ థాట్స్ ఉన్నాయో ఈ నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా మనల్ని హోప్లెస్గా మారుస్తూ ఉంటాయి. సో యూనివర్స్ చెప్తూ ఉంది మనకి, సో ఖచ్చితంగా ఒక లాంగ్ టర్మ్ వ్యూ తోటి వెళ్ళండి. సో మీరు ఏ చేసినా సరే, ముఖ్యంగా ఫైనాన్షియల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, ఫైనాన్షియల్ ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్స్లో ఖచ్చితంగా ఒక హోప్ తోటి వెళ్ళండి, లాంగ్ టర్మ్ వ్యూ తోటి వెళ్ళండి. ఫైనాన్షియల్కి సంబంధించి ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా హోప్ ఉంచుకోండి. ఖచ్చితంగా యూనివర్స్ మీకు హోప్ ఇస్తుంది. మీరు ఏ హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ చేస్తూ ముందుకెళ్ళండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. సో ఎక్కడ మీరు డిసప్పాయింట్ అవ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఒక స్టెప్ ఫ్రంటే ఉండండి. ఖచ్చితంగా మీకు యూనివర్స్ ఒక హోప్ అయితే ఇస్తూ ఉంది. ఒక లాంగ్ టర్మ్ వ్యూ తోటి వెళ్ళండి. మీరు ఏ హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారో హార్డ్ వర్క్ తోటి వెళ్ళండి. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ రావడానికి, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ మంచి రిజల్ట్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి మంచి గైడెన్స్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో అదే కాదు, కొన్ని సందర్భాల్లో మనకి ఫైనాన్షియల్గా ముఖ్యంగా హోప్లెస్గా అవుతూ ఉంటామండి. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఫైనాన్షియల్గా ముందుకెళ్ళలేనటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. సో ఎంత మనం ఎర్న్ చేసినా సరే కొంతవరకు మనకి సరిపోనటువంటి సిచ్యువేషన్స్ అయితే మనకి ఫేస్ చేస్తూ ఉంటాం. అలాంటి సందర్భాల్లో కొంత వర్రీ అవుతూ ఉంటాం. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్ అనేది మిమ్మల్ని ఫైనాన్షియల్గా ఒక మంచి స్టేబుల్, ఒక మంచి పొజిషన్లో ఉంచేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. మీరు ఎప్పుడైతే తీసుకుంటున్నారో అమౌంట్ ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి సిచ్యువేషన్కి వెళ్తారు.
మీరు కొన్ని సందర్భాల్లో తీసుకునేటువంటి సిచ్యువేషన్స్లో ఉంటున్నారు, బట్ కొన్ని సందర్భాల్లో ఇచ్చేటువంటి సిచ్యువేషన్స్ కూడా మీరు వెళ్ళేటువంటి సో అవకాశం అయితే ఉంటుందని చెప్పి యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు ముఖ్యంగా ఫైనాన్షియల్గా మంచి స్ట్రెంగ్తన్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. ఫైనాన్షియల్గా మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందండి. అమ్మవారి ఆశీస్సులు కూడా మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్గా మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. సో ఇక్కడ యూనివర్స్ కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉంది. వెల్త్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా మీరు కొన్ని సందర్భాల్లో తీసుకుంటూ ఉన్నారు, బట్ ఇచ్చేటువంటి పొజిషన్ కూడా వెళ్తారు. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి. సో ఫైనాన్షియల్గా మీరు మంచి స్ట్రెంగ్తన్ అవడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో కొన్ని నెగిటివ్ థాట్స్ మనం ఫస్ట్ కార్డ్ నుంచి రీడ్ చేస్తూ ఉన్నామండి. కొంత మనకు ఆ నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెగిటివ్ థాట్స్ సో ఇవి మనల్ని కొంతవరకు ఫియర్, హోప్లెస్గా చేస్తూ ఉంటాయి. సో అంటే సక్సెస్ అవుతామా అవమా, ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, సో ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉన్నాం, ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఏమన్నా ఉంటుందా, సో ఎలా ఉంటుంది అనేటువంటి ఈ నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవి మనల్ని కొంతవరకు డిసప్పాయింట్మెంట్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో మీ ఇష్టదైవం యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఖచ్చితంగా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీ మీద ఉంటాయి. ముందుగా ప్లాన్స్ తయారు చేసుకోండి. సో ఆ ప్లాన్స్ ప్రకారం ముందుకు వెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మిమ్మల్ని బ్లెస్ చేస్తుందండి. లైఫ్లో మనకి అప్ అండ్ డౌన్స్ సో జనరల్గా ఉంటాయి. కొన్నిసార్లు పైకి వెళ్తూ ఉంటాం, కొన్నిసార్లు డౌన్కి వస్తూ ఉంటాం. బట్ ఎక్కడ కూడా హోప్లెస్గా అవ్వకూడదు. ఒక హోప్ ఉంచుకోవాలి, ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అని చెప్పేసి ఒక మంచి హోప్ తోటి మనం ముందుకెళ్ళాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో మనం హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకోకపోయినా ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినప్పుడు అందరితో షేర్ చేసుకోవాలి. మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదంటే మన పర్సన్ కానీ, ఫ్రెండ్స్ కానీ. సో ఖచ్చితంగా మనకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దగ్గర నుంచి మనకు ఒక మంచి గైడెన్స్ రావడానికి, ఒక మంచి హోప్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో యూనివర్స్ మంచిగా బ్లెస్ చేస్తూ ఉందండి, మంచి గైడెన్స్ మనకి సో ఇస్తూ ఉంది. సో మనం ఫస్ట్ కార్డ్ నుంచి రీడ్ చేస్తూ ఉన్నామండి. సో ఫైనాన్షియల్ పరంగా ముఖ్యంగా ఎందుకు మనం హోప్లెస్ అవుతాము అంటే ఫైనాన్షియల్గా లాస్ ఏదైనా రైజ్ అయినప్పుడు కానివ్వండి, సో కొంతవరకు దాని గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. మనకు సంబంధించినటువంటి ఏదైనా సరే ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాలు కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీ పరంగా ఉండేటువంటి ఇష్యూస్ కానివ్వచ్చు, వీటన్నిటి గురించి కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఎక్కడైనా సరే లాస్ వచ్చినా, సో బిజినెస్ పరంగా అయితే లాస్ వచ్చినా చాలా వర్రీ అయిపోతూ ఉంటాం. సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి హోప్ పోతుంది, ఎలా ఉంటుంది ఫ్యూచర్లో ఏందని చెప్పేసి ఒక హోప్ అయితే మనం మిస్ అవుతాం. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ప్రయత్నం చేయండి, హార్డ్ వర్క్ చేయండి, సో ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మంచిగా బ్లెస్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా యూనివర్స్ మనకి చివరిగా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మంచి హ్యాపీనెస్ అయితే రాబోతూ ఉంది. సో మంచి మూమెంట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఇదివరకు ఎలా అయితే హ్యాపీనెస్ ఎంజాయ్ చేశారో మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, మీ పర్సన్ తోటి, సో మీ చిల్డ్రన్స్ తోటి మీరు ఎలా అయితే హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేశారో మళ్ళీ అలాంటి ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక యూనివర్స్ హోప్ ఇస్తూ ఉందండి. యూనివర్స్ మంచి హోప్ ఇస్తూ ఉంది, గైడ్ చేస్తూ ఉంది. ఇలా ఉండండి, మనకి యూనివర్స్ ప్రాబ్లమ్స్ చెప్పింది, మంచిగా గైడ్ చేసింది, ఎలా ఉండాలో గైడ్ చేసింది. సో చివరిగా చెప్తూ ఉంది మళ్ళీ హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఒక హోప్ తోటి ఉండండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మంచి పాజిటివ్గా చెప్తూ ఉందండి యూనివర్స్. మంచి పాజిటివ్ రీడ్ అండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఏ హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారో ఆ హార్డ్ వర్క్ని సో కంటిన్యూ చేయండి. సెలబ్రేషన్స్ ఉండబోతూ ఉన్నాయి మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి. సో మంచి సపోర్ట్ అయితే మీకు ఉండబోతూ ఉంది. ఒక టీం వర్క్ తోటి మీరు సక్సెస్ అయితే అవబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మంచి సపోర్ట్, ఒక మోరల్ సపోర్ట్, ఒక మంచి హోప్, ఒక మంచి గైడ్ మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి, లేదా మీ పర్సన్ దగ్గర నుంచి, లేదా మీ చిల్డ్రన్స్ దగ్గర నుంచి సో ఖచ్చితంగా మీకు అందబోతూ ఉంది. ఒక టీం వర్క్ తోటి మీరు ముందుకెళ్ళి సో అచీవ్ చేయబోతూ ఉన్నారు, సాధించబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఒక మంచి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది, ఒక మంచి గైడ్ ఇస్తూ ఉంది, ఒక మంచి హోప్ని మనకి సో క్రియేట్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, కొన్ని సందర్భాల్లో మనం హోప్లెస్ అవుతూ ఉంటాం, వర్రీ అవుతూ ఉంటాం. బట్ యూనివర్స్ మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మనం హోప్లెస్ అవుతామో చెప్పింది, ఒక మంచి గైడెన్స్ ఇచ్చింది, బ్లెస్సింగ్స్ ఇచ్చింది, ఎలా ఉండాలో సో యూనివర్స్ మనల్ని గైడ్ చేస్తుంది. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావటం అనేది జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మా వ్యూవర్స్ మీద ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడు ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా బాగుండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. మీ సపోర్ట్ కూడా ఎప్పుడు ఛానల్ మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, thank you very much.